Vijay Devarakonda వరుస పాన్ ఇండియా ప్రాజెక్టులతో బిజీ లైనప్ను సెట్ చేసుకుంటూ ఉన్నాడు. ఇప్పటికే పలు సినిమాలతో బిజీగా ఉన్న విజయ్ రాబోయే రోజుల్లో మరో ప్రాజెక్టును ప్రారంభించనున్నారు. దిల్ రాజు బ్యానర్లో కూడా మరో సినిమా చేయాల్సి ఉంది. ఇటీవల ఫ్యామిలీ స్టార్ అనే సినిమా చేసిన విషయం తెలిసిందే. అయితే ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద అనుకున్నంత రేంజ్లో క్లిక్ కాలేకపోయింది. ఇక ఇప్పుడు దిల్ రాజుతో కలిసి vijay devarakonda పంతొమ్మిది వందల ఎనభైల నేపథ్యంలోని యాక్షన్ చిత్రంలో నటించనున్నాడు. ప్రముఖ దర్శకుడు స్క్రిప్ట్ను ఫైనల్ చేసే పనిలో ఉన్నట్లు సమాచారం. ఈ సినిమాను భారీ బడ్జెట్తో తెరకెక్కించనున్నారు. ఈ సినిమా షూటింగ్ రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభం కానుందని తెలుస్తోంది. సినిమా కథ, నటీనటులు ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కానీ ఎనభైవ దశానికి చెందిన యాక్షన్ థ్రిల్లర్గా ఉంటుందని ఒక క్లారిటీ వచ్చేసింది. ఈ సినిమాకు సంబంధించిన ఇతర వివరాలు త్వరలోనే తెలియనున్నాయి. అసలైతే దిల్ రాజు బ్యానర్లో విజయ్ మోహన కృష్ణ ఇంద్రగంటి కాంబినేషన్లో ఒక సినిమా చేయాలి. కానీ ఆ ప్రాజెక్ట్ అనుకోని కారణాల వలన హోల్డ్లో పడింది. ఇక దిల్ రాజు వెంటనే మరో దర్శకుణ్ణి లైన్లోకి తీసుకువచ్చినట్లు సమాచారం. మరోవైపు విజయ్ గౌతమ్ తిన్ననూరి, రాహుల్ సాంకృత్యాన్, రవికిరణ్ కోలా వంటి దర్శకులతో సినిమాలు చేస్తున్నాడు. అలాగే సుకుమార్తో కూడా ఓ ప్రాజెక్ట్ చేయనున్నాడు. ఈ ప్రాజెక్ట్ మూడు నుంచి నాలుగేళ్ల తరువాత మొదలవుతుందని అంచనా వేస్తున్నారు. ఈ ప్రాజెక్టుతో పాటు vijay devarakonda, సందీప్ రెడ్డి వంగ, తరుణ్ భాస్కర్ వంటి దర్శకులతో కూడా సినిమాలు చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. ఒక్కొక్కటి పాన్ ఇండియా స్థాయిలో యూనివర్సల్ కథాంశాలతో సినిమాలు చేయడానికి విజయ్ సిద్ధమవుతున్నాడు. ఇక దిల్ రాజుతో చేయబోయే కొత్త సినిమా మాత్రం విజయ్ కెరీర్లో మరొక కీలక ప్రాజెక్టుగా మారబోతుందని అభిమానులు భావిస్తున్నారు. త్వరలోనే అఫీషియల్గా ఒక అప్డేట్ ఇవ్వనున్నారు. ప్రస్తుతం విజయ్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో చేస్తున్న సినిమా షూటింగ్ శరవేగంగా కొనసాగుతోంది. ఇందులో విజయ్ రెండు విభిన్నమైన పాత్రల్లో కనిపించనున్నాడు. రీసెంట్గా రిలీజ్ చేసిన ఓ ఖైదీ పోస్టర్ కూడా బాగా వైరల్ అయింది. ఎమోషనల్ రివెంజ్ డ్రామాగా ఆ సినిమా రూపొందుతున్నట్లు సమాచారం.